కూర్చండి ప్రధానమైనటువంటి సమస్య ఉత్పన్నమైన దానికి కారణం వారు అడిగిన ప్రకారంగా ఏదైతే దేనికోసం అయితే కేటాయించబడిందో దానికి భిన్నంగా అక్కడ ఉన్నటువంటి కొండలు మరియు నీటి వనరుల విషయంలో స్థానిక ప్రజల అనుమతి లేకుండానే భూ వినియోగ మార్పిడి జరిగింది అనేది ప్రధానమైన సమస్య అదేవిధంగా అపారమైన నష్టం కలిగించారని ఇక్కడ ఇక్కడ అధ్యక్ష విశాఖపట్నం ఋషికొండ బీచ్ అనేది ఋషికొండ బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే అది ఋషికొండ బీచ్ అధ్యక్ష ఆ బీచ్ లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే అంతకుముందు అక్కడ యాభై ఎనిమిది గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది హరిత రిసార్ట్ హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్ ఒక సంవత్సరంలో ఏడు కోట్ల నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తాం అని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్ అందులో ఉంది చదువుకోండి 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 ఇవాళ అక్కడ గజెట్ లో ఉందో చదువుకోండి వాళ్ళు చేసింది వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పర్యటన తెలుసు అధ్యక్ష విజయనగరం బ్లాక్ అని కట్టారు అందులో మూడు బ్లాక్లు అప్పటి ముఖ్యమంత్రి గారికి అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా కలింగ బ్లాక్ అని కట్టారు అందులో అఫీషియల్స్ కి అదేవిధంగా గల్పతి బ్లాక్ అని కట్టారు దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు ఇవన్నీ కూడా ఏడు బ్లాకులు కట్టి ఏడు బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములను వేడే మేము ప్రత్యక్షంగా చూసాం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూశారు ముఖ్యమంత్రి గారు చూసారు మేము చూసాం వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు ఆ రోజున అప్లికేషన్ పెట్టినప్పుడు అప్లికేషన్ వినండి ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పిన మాట దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు చేస్తామని చెప్పి చివరిలో ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను జీవో నెంబర్ కూడా చెప్పాను కమా రండి తీసుకుందాం చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు అదే విధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండడానికి కడతామని చెప్పారు వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ చెప్పారు మేము మంచి రిసార్చ్ కడతాం ఇంతకంటే అద్భుతంగా చేస్తాం అని చెప్పి ఈ రకంగా చేశారు ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీంట్లో బాత్ ఉంది అధ్యక్ష పన్నెండు లక్షల రూపాయలు అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష ఇంద్రభవనం మీరు నిజంగా జన్యున్ గా చెప్పిన ప్రకారం చేస్తుంటే ఎందుకు మీరు అందరినీ రానలేదు మీకు ఆ రోజు ఒక సామెది ఉంది అధ్యక్ష ఒక సామె చెప్తాను ఇది ఎంత వైలేషన్ అంటే ఎంత వైలేషన్ అంటే స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష మీరు జీవో నంబర్లు ఇస్తారు మీకు వాళ్ళు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను ఆ అప్లికేషన్ కానీ జీవన మార్గం చూడండి ఎక్కడా కూడా పొంత లేదు మంత్రులు ఆ రోజు మంత్రిారియర్స్ తో చిన్నగాని నిప్పితే ఈ రోజు ఆ రోజు మైక్ వినమ ఎదంటే గోపహానగరం కదలబోతుంటే ఫెయిల్ అయినటువంటి నియోజకవర్గాల ఆ రాష్ట్ర మంత్రులు చేతర్లు గారు వచ్చింది ఫస్ట్ కంపెనీల సర్వనాశమైపోతుంటే ఇంత డబ్బు పెట్టి తన సొంత భవనం కోసం అవర్ ఆఫీస్ రూమ్ ఒక టెన్నిస్ కోర్టు అంత అధ్యక్షా ఆయన ఆఫీస్ రూమ్ ఒక కోర్ట్ అని చెప్పింది ఇవన్నీ కట్టు పెట్టి ప్రజా డబ్బులు ప్రజా డబ్బులు ప్రజల డబ్బుల్ని ఇలా మోస ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారు

बाबा पड़ता है दर्शन मिजाक्षा। अध्यक्षा। प्लीज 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 सलाम। ये प्लीज। आ जाओ रे दे। बाबा। ये तो चोरों पे चल रहा है। अध्यक्ष। कुछ नहीं। अध्यक्ष। एक में स्थान दे। अध्यक्ष। नंदी। दें इन्डिगन। दें इन्डिगन अध्यक्ष। I don't want to yield because they are telling wrong। फाइनर। सुनाए माधेकिरा। सुनाए माधेकि� మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి అధ్యక్ష ఈ జివో నెంబర్ కూడా ఇస్తాను నేను నేను జివో నెంబర్లు కూడా మీకు ఇస్తాను జివో నెంబర్ కూడా చూసి మీరు చెప్పండి ఐ ఐపుల్ ఆల్ ది జివోస్ మీ దగ్గర పెడతాను నేను చూడండి వాళ్ళు చెప్పింది అబద్ధమా నేను చెప్పింది అబద్ధవాల్చండి అధ్యక్ష అధ్యక్ష వాళ్ళు చెప్పింది అబద్ధవా నేను చెప్పింది అబద్ధవా జీవో నంబర్ చూపిస్తాను

ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు సబ్జెక్ట్ మాట్లాడుతున్నది వేరు దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి ఇక్కడ అడిగినటువంటి ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు మీరు చెప్పేటటువంటి సమాధానం వేరు ప్లీజ్ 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 కూర్చో గారు

రాంబో గారు కూర్చోండి కూర్చోండి మీరు కూడా కూర్చోండి కూర్చోండి రమేష్ గారు రమేష్ గారు మాధవ గారు కూర్చోండి బాషా గారు బాషా గారు బాషా గారు కూర్చోండి అధ్యక్ష శ్రీకాంత్ అధ్యక్ష శ్రీకాంత్ కూర్చోండి కూర్చో అధ్యక్ష అది వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడట అధ్యక్ష

ఎవరిని విమర్శించి తెలుసుకోలేదు ఇప్పుడే కాదు ఎప్పుడు విమర్శించను కూడా ఉన్న వాస్తవాలు చెప్పాలి ఆ రోజు అధ్యక్ష అధ్యక్ష అరే మంత్రి గారు మాట్లాడుతున్నారు గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంది కూర్చోండి అమ్మా అధ్యక్ష అది అధ్యక్ష అది వీళ్ళు వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష అది కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు అధ్యక్ష కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు కన్స్ట్రక్షన్ అయిన రోజులు ఎవరైనా సరే ఈ రాష్ట్రానికి ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ గానీ ఒక కార్యక్రమం చేస్తే దాపరకం పెట్టదు అధ్యక్ష అది ఎప్పటికప్పుడు చెప్తుంటది అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష మొత్తం తార్తలు కట్టి మొత్తం అదొక పక్క పెట్టండి అది మేము ఎందుకు అంటున్నామంటే బిల్డింగ్ అధ్యక్ష బిల్డింగ్ నేను ఆ రోజు ఆ రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష నేను సభలో ఉన్నాను లాస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సత్యబాబు గారు ఉన్నారు నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను నాలుగు రోజులు అధ్యక్ష ఉపన్యాసం చేశారు ఏంటని ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే నాలుగు వేల రూపాయలు కడతారు లేకపోతే నాలుగు వేల ఐదు వందలు కడతారు ఆ రోజు వినండమ్మా వినండి వినండి మేము ఎందుకు ఇంత కరప్షన్ ఎందుకు జరిగిందండి అధ్యక్ష ఆవేళ సత్యబాబు రికార్డ్స్ ఉన్నాయి అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ రికార్డ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు కట్టవలసిన ఎస్ఎఫ్టీ ఆ రోజు మనం అసెంబ్లీ శాసన మండలి అదేవిధంగా సెక్రటేరియట్ మనం కట్టి ఇది ఆరు వేల రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టీ ఇచ్చేశారు మొత్తం చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారు మొత్తం ఓపెడీ చేశారని అధ్యక్ష ఐదు రోజుల అధ్యక్ష ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ కట్టినటువంటి శాసనసభకి ఐదు రోజులు మాట్లాడారు అధ్యక్ష రుచికొండ అధ్యక్ష చూసుకుండా ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ పెంచు కట్టారు అధ్యక్ష ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ ఇరవై ఆరు వేలు సిక్కుపడాలి కేసులు తప్పు చేసి చెప్పకుండా సిక్కుపడాలి అధ్యక్ష ఆయన ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు సిగ్గుపడాలి నాలుగు వందల ఇరవై కోట్లు అదే డబ్బు కంటే ఇరవై ఆరు వేల మందికి ఇల్లు కట్టించవచ్చు ఇరవై ఆరు వేల మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే ఇరవై ఆరు వేల మందికి కట్టించవచ్చు దేనికి అధ్యక్ష అదంట పర్యాటకం గురించి కట్టించారంట ఐదు ఐదు రూమ్ల అధ్యక్ష ఒకటి ముఖ్యమంత్రికి ఒకటి ఫ్యామిలీకి అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష ఎవరు ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమై దోపిడీ జరిగితే సిక్కు మీకు కూడా మీరు వస్తామంటే మీకు కూడా బస్ వేసుకొని తీసుకెళ్ళి చూపిస్తాం అది చూస్తే ఒక్కడ మాట్లాడరు ఒక్కడు కూడా మాట్లాడరు ఇంత దారుణంగా ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు ధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీద ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్టీ ఇరవై ఐదు వేలు కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి ఇరవై ఎనిమిది వేలు ఎస్ఎఫ్ ఎక్కడైనా ఉంది అధ్యక్ష బాత్రూమ్ లో కమోటూ లక్షలంటే పదమూడు లక్షలంట ఎక్కడైనా ఉందా మంత్రి మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశారని మీరు సిగ్గుపడకుండా మీరు ఇంకా ఎదురుదాడి చేయడం ఇది బాహ్యం కాదు మీకు ఒకటే కోరుతున్నారు అధ్యక్ష అన్నింటితో చెప్తాం అవసరం ఉంటే ఒక అరగంట చెప్పి చర్చించండి చర్చి పెట్టండి ఇంకా వాస్తవాలని మేము చెప్తాం ఇది చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసి మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది ఎప్పటికైనా సరే తెలుసుకోమని చెప్పి అధ్యక్ష గౌరవ సభ్యులు మాట్లాడుతున్నప్పుడు దయచేసి సమయం పాటించాలి ఒక సభ్యులు అంటారు దమ్ముందా ఒక సభ్యులు అంటారు కండి చూసుకుందాం సిగ్గుపడాలి సిగ్గుందా ఇది ఇది ఇదేమి ఇదేమి ఇది చూసుకోండి చెప్తారు కదా రండి చూసుకో రండి చూపిస్తా అన్నాం మీరు రండి చూపిస్తా అన్నాం కానీ వాళ్ళ రండి చూసుకున్నా మాకు అంత తెలుగు లేదు అంత ధైర్యం లేదు ఇదేం తాలింకైనా వస్తాదు కాదు మేము రండి చూసుకున్నా సార్ నేను అన్ని మాట కాని నేను అన్ని మాట కాని ఆయన దమ్మని మాట కానీ మాట్లా దమ్మని మాట మాట్లాడేది చూసుకుని మాట మాట్లాడేది మాట మాట్లాడేది చూడండి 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 ఉంది ఉంది